ఒక ఫ్రాడ్ కేస్ అండ్ ఇర్రెగ్యులరిటీస్ గురించి ఉంది. ఈ ఇర్రెగ్యులరిటీస్ అండ్ ఫ్రాడ్ ఈ శాంపేట్ అండ్ కట్రాపల్లి ఐకేపీ సెంటర్ నుంచి రిపోర్ట్ అయింది. ఈ కేసులో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ విజిలెన్స్ వీళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ ప్రకారం ఒక కేస్ మన శాంపేట్ పోలీస్ స్టేషన్ లిమిట్ కింద రిజిస్టర్ అయింది. ఈ సివిల్ సప్లైస్ విజిలెన్స్ పిటిషన్ ప్రకారం ఫ్రాడ్ అమౌంట్ వచ్చేసి అరౌండ్ దాదాపు 1,86,63,000 ఉంది. కానీ మళ్ళీ మన పోలీస్ తరఫు నుంచి మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఫ్రాడ్ అమౌంట్ కొంచెం పెరిగింది. ఇప్పుడు ఈ ఫ్రాడ్ అమౌంట్ దాదాపు 2 crore 10 lakh rupees ఉంది. దీంట్లో ఈ ఫ్రాడ్ ఎట్లా అయింది, దీంట్లో మెయిన్ అక్యూజ్ పర్సన్ ఇప్పుడు మన కస్టడీలో అరెస్టెడ్ పర్సన్ టోటల్ 13 పర్సన్ ఉన్నారు. ఈ వీళ్ళు ఈ 13 పర్సన్స్కి నిన్న పట్టుకోవడం జరిగింది. దీంట్లో main accused number 1 Bejanki Srinivas, ఇతను సాంబా శివ రైస్ మిల్కి ఓనర్ ఉన్నారు. తర్వాత A6 wife, A7 Bejanki Poonam Chari, ఇతను పెద్ద కొడుకు. A8 Bejanki Shivakumar, ఇతను మిడిల్ కొడుకు, middle son of Srinivas. A9 Bejanki Chandu, ఇతను చిన్న కొడుకు. And A10 Valduri daughter in law, A11 Shrimati Vamunuri daughter in law of Bejanki Srinivas, Valduri Kalyan relative, Vamunuri Srinivas Chari relative and Vamunuri Udayalakshmi relative ఈ బెజాంకి శ్రీనివాస్కి. దీంట్లో మెయిన్ అక్యూజ్డ్ అంటే బెజాంకి శ్రీనివాస్, తర్వాత బండా లలిత అండ్ చరణ్ సింగ్, ఇతను ట్యాబ్ ఆపరేటర్. ఈ ముగ్గురు కలిసి ఫస్ట్గా ఫేక్ ల్యాండ్ తయారు చేశారు. తర్వాత ఈ fake crop, fake paddy అక్కడి నుంచి కొన్నాడు. అండ్ ఈ కొనిన తర్వాత ఇతను ఫేక్ ట్రాన్స్పోర్టేషన్కి ఈ ఐకేపీ సెంటర్ నుంచి they transported that particular paddy to the rice mill, and there at the rice mill he shown as a receiving copy. And from doing all these things he did fraud of around 2 crore 10 lakh rupees. And this tab operator Charan Singh, ఇతని దగ్గర పాస్వర్డ్ అండ్ ఐడి లాగిన్ ఉంది. సో ఈ from there he gave token, and from the token they went to the IKP center. There they gave the receiving, and from there they transported that fake paddy to the rice mill. In reality there was no paddy, no land, nothing. So ఇట్లాంటి జరిగింది. సో ఇప్పుడు మన కస్టడీలో టోటల్ 13 మెంబర్స్ ఉన్నారు. టోటల్ సీజ్డ్ అమౌంట్ వచ్చేసి from Bejanki Poonam Chari and Bejanki Shiv Kumar A7, they bought land worth rupees of 32 lakh rupees from this fraud amount only. Then one Tata Nexon car worth rupees 8 lakh rupees and 9,50,000 rupees was recovered from Bejanki Srinivas in a cash form. Charan Singh accused number 3, అతని దగ్గర నుంచి cash around 20,000 rupees recover అయింది. 54 lakh rupees amount కూడా మన పోలీస్ తరపు నుంచి ఇది ఫ్రీజ్ అయింది. So 54 lakh we have frozen the accounts of different different people who are involved in this fraud. So దీంట్లో 2 AEOs, agriculture extension officers involve ఉన్నారు. వన్ కట్రాపల్లి క్లస్టర్కి అండ్ అదర్ శాంపేట్ క్లస్టర్కి. తర్వాత ఏఓ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ శాంపేట్, అతనికి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది, మతలబ్ అతను అక్యూజ్డ్ ఉన్నారు ఈ కేసులో. And related to civil supplies department ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఎంక్వైరీ నడుస్తుంది. ఏదైనా ప్రోగ్రెస్ వస్తే ఆర్ సమ్ ఇంకా ఎవిడెన్స్ వస్తే will take action. మంచి వర్క్ చేశారు. So I thank all of them. ఇప్పుడు వీళ్ళకి రివార్డ్ కూడా ఇస్తున్నాం. Thank you.